కూడా సమయానికి మరి కీబోర్డు రాజుగారు మన మధ్యకు రావడానికి ప్రభు అవకాశం దయచేశారు. ఈ లోపల ఈ కూటం ప్రారంభించి మనం ఒక్కొక్కరము పాటలు పాడి ప్రభు యొక్క పరిశుద్ధ నామాన్ని మహిమపరుద్దాం. అందరినీ ఏ విధమైన జాతి మత కుల వివక్షత ఎంచి ఏ విధమైన భేదం లేకుండా దేవుని మాటలు వినే నిమిత్తం ప్రతి ఒక్కరిని రాత్రి ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రార్థన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తున్నాం. వచ్చిన బిడ్డలు మోకరించి దేవుని సన్నిధిలో కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. అత్యంత కృపా దయ కనికరం కలిగిన మా పరమ తండ్రి, నీ పరిశుద్ధమైన పాదాలకి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ 2024వ సంవత్సరంలో ఈ డిసెంబర్ మాసంలో ఈ 19వ తేదీ సాయంకాల సమయమందు మీరు మాకిచ్చిన మంచి అవకాశము, తరుణము, భాగ్యాన్ని బట్టి నీ పాదాలకి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగో నీ బిడ్డలందరూ ప్రత్యేకంగా గెస్ట్గా ఈ క్రిస్మస్ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి దైవజనులు, అభిషేకులు, నువ్వెన్నుకున్న దైవజనులు సన్నీ రాజు గారిని మరి ప్రభా ఆహ్వానించుడుగా వారు ప్రయాణంలో ఉన్నారని తలుస్తున్నాం. ప్రయాణంలో తోడేంటి సురక్షితంగా మరి ఇదిగో తండ్రి Sakurru గ్రామంలో జరుగుతున్న నీ మందిరము స్థలానికి వారిని త్వరగా తీసుకురమని నీ పాద సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఇదిగో తండ్రి, ఈ సమయంలో ఈ కూడిక ప్రారంభం చేస్తూ ఉండగా మొదటి నుండి ఆఖరి వరకు, ఆది నుండి అంచు వరకు నీ మహిమార్థమే జరిగించండి. యవన బిడ్డలు నిలిచి నిన్ను గూర్చి పాటలు పాడుతుండగా ప్రతి బిడ్డ కంఠము ముట్టి స్వరముతో నీ పరిశుద్ధ నామమును పాడి స్తుతించి కీర్తించి నీ పరిశుద్ధ నామాన్ని మహిమపరిచే భాగ్యమును దయచేయమని పాద సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వీడియో నడిపించే నిమిత్తం మా ప్రభా ఇక్కడ పిలువబడ్డ నీ బిడ్డ యవ్వన బిడ్డను కూడా దీవించు. ఈ వీడియో అంతా ఏర్పాట్లన్నీ సక్రమంగా వారు డైరెక్ట్గా నడిపిస్తూ ఉండగా వారిని మీరు ఆశీర్వదించండి. ఆర్కెస్ట్రా వారిని దీవించండి. నీ దాసులు క్షేమంగా తీసుకురండి. నీ పక్షముగా నీ బిడ్డలు పాటలు పాడుతుండగా ప్రతి బిడ్డను ఆశీర్వదించు. స్తుతి ఆరాధనలోను, పాటల్లోనూ, ప్రత్యేకమైన గీతాల్లోనూ నీ దాసులు ఇచ్చే సందేశంలో మీరు ప్రభు మహిమ పొందండి. నీ దాసుల్ని వాడుకొనండి. ఈ కార్యక్రమం మొదటి నుండి ఆఖరి వరకు, ఆది నుండి అంచు వరకు నీ మహిమార్థమై జరిగించి నీ సన్నిధి మాపై నుంచి సహాయం దయచేసి మీరే మహిమ ఘనత ప్రభావం మీరే పొందుకొనండి. యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్న మా పరమ తండ్రి, ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక.
ఎల్లప్పుడూ దేవుని హల్లెలూయా, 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 స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అలసంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. అలసంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము. ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము. బండ నుండి మధుర జలమును పంపిన ఆ దేవుని స్తుతించెదము. బండ నుండి మధుర జలమును పంపిన ఆ దేవుని హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి ఇచ్చెదము.
హల్లెలూయా, హల్లెలూయా.
సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన.
ఎడారి త్రోవలో నే నడచిన, ఎరుగని మార్గములో ముందు నడచిన జయవీరుడా, నా విజయ సంకేతమా. ఎడారి త్రోవలో నే నడచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపిన, నా ముందు నడచిన జయవీరుడా, నా విజయ సంకేతమా. నీవే నీవే నా ఆనందము, నీవే నీవే నా ఆధారము, నీవే నీవే నా ఆనందము, నీవే నా ఆధారము. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్పమే, జరిగించుచున్నావు నన్ను విడువగా, నా ధైర్యము నీవేగా. సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్పమే, జరిగించుచున్నావు నన్ను విడువగా, నా ధైర్యము నీవేగా, నీవే నీవే నా జయ గీతము, నీవే నీవే నా స్తుతి గీతము, నీవే నీవే నా జయ గీతము, నీవే నా స్తుతి గీతము. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీవే నా ఆరాధన. పర్వత శ్రేణులు నీ కీర్తిని ప్రకటించు, వేలాది నదులన్నీ నీ మహిమను, పర్వత శ్రేణులు నీ కీర్తిని ప్రకటించు. నీవే నాతిశయము, నీకే నా ఆరాధన. కొనియాడబడుచున్న నా యేసందమే, నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. నా యేసయ్యా, నీకే నా ఆరాధన.